Reserve Bank of India England నుండి వంద టన్నుల బంగారాన్ని వెనక్కి తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ బంగారాన్ని ఇంగ్లాండ్లో కాకుండా భారత్లో ఉంచారు. రాబోయే కొద్ది రోజుల్లో మరింత బంగారం భారతదేశానికి తిరిగి రాబోతోంది. ఇప్పుడు ఈ బంగారాన్ని ఆర్బీఐ వద్ద ఉంచారు. రిజర్వ్ బ్యాంక్ వద్ద ప్రస్తుతం ఎనిమిది వందల ఇరవై రెండు టన్నుల బంగారం ఉంది. ఇందులో వంద పాయింట్ మూడు టన్నుల బంగారాన్ని భారత్లో ఉంచగా నాలుగు వందల పదమూడు పాయింట్ ఎనిమిది టన్నుల బంగారం ఇప్పటికీ విదేశాల్లోనే ఉంది. ఇది కాకుండా నోట్ల జారీ కోసం భారతదేశంలో మూడు వందల ఎనిమిది టన్నుల బంగారాన్ని ఉంచారు. గత కొన్నేళ్లుగా విదేశాల్లో భారతీయుల బంగారం నిల్వలు పెరుగుతుండటంతో రిజర్వ్ బ్యాంక్ దానిని తిరిగి దేశానికి తీసుకురావాలని నిర్ణయించింది. భవిష్యత్తులో రిజర్వ్ బ్యాంక్ విదేశాల నుంచి మరికొంత బంగారాన్ని తీసుకొచ్చి దేశంలోనే ఉంచుతుంది. రిజర్వ్ బ్యాంక్ మళ్లీ వంద టన్నుల బంగారాన్ని దేశానికి తీసుకురాగలదు. సాంప్రదాయకరంగా అలాగే ప్రపంచంలోని చాలా దేశాలు తమ బంగారాన్ని లండన్లో ఉంచుతాయి. మన దేశంలో ఇప్పటి వరకు బంగారాన్ని లండన్లో ఉంచుకునేది. కానీ ఇప్పుడు దాని బంగారాన్ని పెద్ద మొత్తంలో దేశంలోనే ఉంచాలని నిర్ణయించుకుంది. రిజర్వ్ బ్యాంక్ విదేశాల నుంచి బంగారాన్ని తీసుకొస్తూనే నిరంతరం కొత్త బంగారాన్ని కొనుగోలు చేస్తోంది. రిజర్వ్ బ్యాంక్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ముప్పై నాలుగు పాయింట్ మూడు టన్నుల కొత్త బంగారాన్ని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఏడు పాయింట్ ఏడు టన్నుల కొత్త బంగారాన్ని కొనుగోలు చేసింది. భారతదేశం నిరంతరం బంగారం కొనుగోలు చేయడం దాని ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని, దాని ఆర్థిక భద్రతా నిర్వహణను బలోపేతం చేస్తుందని చూపిస్తుంది. ప్రపంచంలో బంగారాన్ని కొనుగోలు చేస్తున్న అతి కొద్ది బ్యాంకుల్లో రిజర్వ్ బ్యాంక్ కూడా ఒకటే. ఈ భారతీయ బంగారాన్ని తిరిగి దేశానికి తీసుకురావడానికి రిజర్వ్ బ్యాంకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి వచ్చింది. ఇందుకోసం రిజర్వ్ బ్యాంకు ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేసింది. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం కస్టమ్ డ్యూటీని కూడా రద్దు చేసింది. అయితే ఈ బంగారాన్ని దేశంలోకి తీసుకొచ్చిన తర్వాతే రిజర్వ్ బ్యాంక్ జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బంగారం తాకట్టు ప్రస్తుతం రిజర్వ్ బ్యాంకు విదేశాల నుంచి బంగారాన్ని తీసుకొచ్చి దేశంలోనే ఉంచుతుండగా దాదాపు మూడు దశాబ్దాల క్రితం నాటి కాంగ్రెస్ థర్డ్ ఫ్రంట్ ప్రభుత్వాలు భారత బంగారాన్ని తాకట్టు పెట్టాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తలెత్తిన ఆర్థిక సంక్షోభం కారణంగా భారత్ తన బంగారాన్ని విదేశాలకు పంపి తాకట్టు పెట్టాల్సి వచ్చింది. జులై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి కాంగ్రెస్ హయాంలో పివి నరసింహారావు ప్రభుత్వం డాలర్లను సేకరించేందుకు విదేశీ బ్యాంకుల్లో బంగారాన్ని తనఖా పెట్టింది. జులై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి టన్నుల బంగారాన్ని Bank of England, Bank of జపాన్తో నాలుగు వందల మిలియన్ డాలర్లను సేకరించేందుకు తాకట్టు పెట్టింది. బంగారాన్ని తనఖా పెట్టడానికి ముందు భారతదేశం కూడా బంగారాన్ని విక్రయించింది.